Hi friends, welcome back to my channel Kirrak videos. మాకెవ్వరూ లేరు డెలివరీకి, ఉయ్యాల ఫంక్షన్కి ఎప్పుడూ రాలేదని, మాకెవ్వరూ లేరనేసి ఒక 20 వీడియోల దాకా చేశారు ఆ మధ్య అండి. ఆ పితకు డెలివరీ అయినప్పుడు, ఉయ్యాల ఫంక్షన్ అప్పుడు, ఏమేమో రోగాలు వచ్చినప్పుడు పిల్లలు చూసుకోవడానికి ఎవరూ లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు. ఇదే వీడియోలో ఒక 20 దాకా తీసి ఉంటారు. సో వీడియో ఎంట్రీ అయితే ఎవరి శ్రీమంతం అనేది మొత్తానికి క్లారిటీ అయితే ఇవ్వలేదండి. మా శ్రీమంతం చేసుకోవడానికి వెళ్తున్నాం అని పిత చెప్తుంది. పితని శ్రీమంతానికి తీసుకెళ్తున్నా అని బుట్టిగాడు చెప్పాడు. మధ్యలో అంతా సొల్లు పెట్టారు ఫ్రెండ్స్. అయ్యో పిత ఎదురొస్తుంది, పిత టిఫిన్ తిన్నావా, పిత ఎంతసేపు, పిత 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 కోసం పితే నా ప్రాణం అన్నట్టు పిత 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 కూసుంటుంది, పిత దగ్గుతుంది, పిత తుమ్ముతుంది అన్నట్టు మొత్తం సొల్లు పెట్టాడు. శ్రీమంతం చేసుకోవడానికి వెళ్తున్నారు కాబట్టి హ్యాపీగా ఉంది అని పిత అన్నాడు. వేరే వాళ్ళ శ్రీమంతం అయితే శ్రీమంతానికి వెళ్తున్నా అని చెప్పు, లేదంటే శ్రీమంతం చేసుకోవడానికి వెళ్తున్నా అని చెప్పాలి. పీతకు ఆల్రెడీ అబార్షన్ అయిందిరా, ఇంకెక్కడ శ్రీమంతం రా? మొన్ననే కదరా 2-3 వీడియోస్ చేసావు శ్రీమంతం అది అబార్షన్ అయింది, హాస్పిటల్లో ఉంది, ఇంకా మాకు దక్కేలా లేదు, సీరియస్గా ఉందనుకుంటున్నా నా తమ్నైల్స్ పెట్టావు కదరా. అప్పుడే మళ్ళీ శ్రీమంతం ఎక్కడదిరా? ఒకవేళ వేరే వాళ్ళదైతే వేరే వాళ్ళ శ్రీమంతానికి వెళ్తున్నాం అని క్లారిటీ ఇవ్వు. పిత శ్రీమంతానికి వెళ్ళడం ఏంట నీ తెక్కలోడా. ఇంకా 2 ఇయర్స్ నుండి పుట్టింటికి వెళ్ళలేదు అని పిత మొన్న చెప్తున్నారు కదా. మొన్న పిత ఎక్కడికి వెళ్ళిందని వీడియో చేస్తారండి? అబార్షన్ అయిపోయినాక పిత నాతో గొడవ పెట్టుకొని వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది అనేసి ఒక వీడియో తీశారు. ఇంకో వీడియో పితను పుట్టింటికాడ నుండి తీసుకొచ్చాను, వాళ్ళ అన్న వాళ్ళ తమ్ముడును వాళ్ళ నాన్న పనికి వెళ్ళారు, ఇది రెడీ అయ్యి ఉంది, ఈ పితని నేను తీసుకొచ్చాను అని ఒక వీడియో పెట్టారు. అలీ వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది అనేసి పెట్టారు కదా, 2 వీడియోస్ పెట్టారు కదా. మరి ఇవాళ ఏంట్రా అంటే అనుకోకుండా బయటకు వచ్చేసింది, తన్నుకొచ్చేసింది నిజం. అలా దాన్ని కవర్ చేసుకోవడానికి నానా తంటాలు పడ్డారు తర్వాత. అంటే మొన్న వెళ్ళింది వాళ్ళ పుట్టింటికి వెళ్ళలేదండి, జస్ట్ వాళ్ళ ఊరికి వెళ్ళింది, కానీ వాళ్ళ వాళ్ళు వచ్చి మధ్యలో అట్లా వచ్చి చూసి వెళ్ళారు అని చెప్పి కవర్ చేశాడు. మొన్ననే కదరా దొంగల పితను 2 వీడియోస్ చేసావు, పిత పుట్టింటికి వెళ్ళింది అనేసి, నెక్స్ట్ పితను పుట్టింటి కాడ నుండి తీసుకొచ్చిన అనేసి, మళ్ళీ వాళ్ళు ఏమని అంటున్నావు, మేము పుట్టింటికి వెళ్ళి 2 ఇయర్స్ అవుతుంది పిత ఇంటికి వెళ్ళి అనేసి. ఏం నాటకాలరా.